అధ్యక్ష ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గంలో ఉన్న నాలుగు మండలాల్లో గంపలగూడెం ఏకొండూరు ఈ రెండు మండలాలని కలిపే వినగడప కట్టలేరు వంతెన ఒక ఆరు సంవత్సరాల క్రితం కూలిపోవడం జరిగింది అధ్యక్ష ఈ వెనగడప కట్టలేరు వంతెన దాదాపు ఒక లక్ష ఇరవై వేల మంది లక్ష ముప్పై వేల మందికి కనెక్టివిటీ పాయింట్ అయితే తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ కూడా ఇది ఒక ప్రధానమైన రహదారి మరి గత ఆరు సంవత్సరాలుగా ఈ కూలిపోయిన వెనగడప కట్టలేరు బ్రిడ్జిని పునర్నిర్మించమని స్థానికంగా ప్రజల నుంచి ఎన్ని విజ్ఞప్తి వచ్చినా గత ఐదు సంవత్సరాలుగా అధికారంలో ఉన్న వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఐదు సంవత్సరాల తర్వాత చివరిలో మొన్న ఎన్నికలకు ముందు ఒక మోసపూరితమైన శంకుస్థాపన చేసి నిధులు కేటాయించకుండా ఎన్నికల ముందు ఆ సమస్యని పరిష్కరించకుండా వదిలేసిన కారణంగా గత నాలుగు ఐదు నెలల్లో కూడా ఈ సంవత్సరం వచ్చిన వర్షాల కారణంగా వరదల కారణంగా గత నాలుగు ఐదు నెలల్లో దాదాపు నాలుగు సార్లు అక్కడున్న వంతెన అంటే కూలిపోయిన వంతెనకి పక్కన ఉపయోగిస్తున్న రహదారి కూడా వరదలకు కోసుకుపోవటం జరిగింది అధ్యక్ష ఫలితంగా రెండు మండలాలకు సంబంధించిన సాధారణ ప్రజలు విద్యార్థులు వ్యాపారులు ఉద్యోగస్తులు తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్న సందర్భంలో దయచేసి మన ప్రభుత్వం ఈ కట్టలేరు వినగడప కట్టలేరు వంతెన నిర్మాణం కోసం అవసరమైన నమూనాల్ని ఫైనలైజ్ చేసి టెండర్లు పిలిచి రాబోయే రెండు మూడు నెలల్లో నిర్మాణం ప్రారంభించినట్లయితే వచ్చే విద్యా సంవత్సరం నాటికి వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి ఈ బ్రిడ్జిని పూర్తి చేసి రెండు మండలాల ప్రజలకి అలాగే రెండు రాష్ట్రాల ప్రజలకు కూడా ఎంతో మేలు చేసిన వారం అవుతామని తిరువూరు నియోజకవర్గానికి సంబంధించిన ప్రధానమైన మూడు నాలుగు సమస్యల్లో ఈ వినగడప కట్టలేరు బ్రిడ్జి కూడా ఒకటి ఎన్నికల సమయంలో కూడా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తిరువూరు పర్యటనకు వచ్చినప్పుడు బాబు రావాలి బ్రిడ్జి కట్టాలి అనే నినాదంతో ప్రజల్లోకి వెళ్ళటం జరిగింది కాబట్టి ఈ వెనగడపా కట్టలేరు బ్రిడ్జికి సంబంధించిన పనులని వీలైనంత త్వరగా ప్రారంభిస్తారని తిరువూరు నియోజకవర్గ ప్రజల తరఫున మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష మీ ముందుకి వీధి కుక్కల సమస్యను ముందుకు తీసుకురాదలుచుకున్నాను అధ్యక్ష అత్యంత చిన్నదిగా కనిపిస్తున్న జటిలమైన సమస్య అధ్యక్ష ఇది చీకటి పడితే తమ తమ ఇళ్లకు ప్రశాంతంగా వెళ్ళలేని పరిస్థితి అధ్యక్ష వీధికి పదిహేను నుంచి ఇరవై కుక్కలు దాకా ప్రజల్ని భయాందోళనకి గురి చేస్తూ పసిపిల్లల ప్రాణాలు సైతం కబలిస్తున్నాయి అధ్యక్ష అదేవిధంగా ప్రతినిత్యం కూడా ఉదయం పారిశుద్ధ కార్యకు కార్మికులకు కూడా అత్యంత సవాలుగా మారుతున్నాయి అధ్యక్ష ఈ వీధి కుక్కలు అధ్యక్ష వీధి సింహాలుగా మనుషులకు అత్యంత సన్నిహితమైన జంతువులుగా పరిగణించబడే ఈ కుక్కలు ఈరోజు క్రూర మృగాలుగా మారిపోతున్న పరిస్థితి అధ్యక్ష అయితే వీటి సంరక్షణ కోసం ఇటు ఎన్జిఓలు సొసైటీలు పనిచేస్తున్నప్పటికీ పూర్తి స్థాయిలో వాటి పరిరక్షణ చేయలేని పరిస్థితుల్లో ఇవి ప్రజలకు ఒక సవాలుగా మారిపోయాయి అధ్యక్ష కాబట్టి ఇటు స్థానిక ప్రజలు మున్సిపల్ కార్పొరేషన్ వారు అదే విధంగా స్థానిక ప్రతినిధులు భాగస్వాములుగా ఈ ఒక పటిష్టమైన పాలసీని తీసుకొచ్చి ఈ సమస్యలకి పరిష్కారం తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష ఇది ఒక నా యొక్క నియోజకవర్గం కాదు అధ్యక్ష యావత్ రాష్ట్రంలో కూడా అదే భారతదేశంలో కూడా ఈ యొక్క సమస్య చాలా జటిలమైంది అధ్యక్ష కాబట్టి మనం తీసుకునే ఈ నిర్ణయము యావత్ భారతదేశానికి కూడా ఒక ప్రామాణికంగా ఉంటుంది అధ్యక్ష పార్కుల హాస్పిటల్ ఉంది అక్కడ రోజు కూడా వెయ్యి మంది పైగా పేషెంట్లు వస్తున్నారు మరి వంద పడకల హాస్పిటల్ చేయాల్సిగా కోరుతున్నాను రెండోది వెంటిలేటర్ అక్కడ కోవిడ్ టైంలో అన్ని హాస్పిటల్ కూడా వెంటిలేటర్ ఇచ్చారు దాన్ని ఉపయోగపడంగా చేయట్లేదు ఉపయోగపడే విధంగా చేయాలని చెప్పి మీ ద్వారా మధ్య గారిని గారు ధన్యవాదాలు అధ్యక్ష ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న ఈ సోషల్ మీడియా అరెస్టుల మీద ఒక్క రెండు నిమిషాలు పర్మిషన్ ఇవ్వాల్సిందిగా అడుగుతున్నాను అధ్యక్ష ముఖ్యంగా మాలాంటి ఈ రోజు మొదటిసారి అసెంబ్లీలో పెట్టి అడుగుపెట్టిన ఎమ్మెల్యేలను కూడా గతంలో కూడా మేమే ఇబ్బంది పడ్డాం ఈ రోజు కూడా ఇబ్బంది పడుతున్నాం అధ్యక్ష కంప్లైంట్ ఇచ్చిన వెంటనే ఒకవేళ పోలీసుల దగ్గర నుంచి సహకారం సరిగ్గా ఉండట్లేదు ఒకవేళ ఉన్నా కూడా వాళ్ళని అరెస్ట్ చేసి ఉంచే అవకాశం లేదు ఈ రోజు చట్టాలు అలా ఉన్నాయని అని అంటున్నారు అధ్యక్ష ఈ రోజు మనమే చట్ట సభల్లో ఉన్నాం అధ్యక్ష ఈ రోజు ఒక తెలుగుదేశంలోనే కాదు అన్ని పార్టీల్లో కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష మీ ద్వారా హోమ్ డిపార్ట్మెంట్ కి అలాగే ముఖ్యంగా దీని మీద చాలా పట్టుదలతో ఉన్న డిప్యూటీ సీఎం గారికి అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి ఏంటంటే దయచేసి ఈ రోజు అరెస్ట్ అయిన వాళ్ళు మళ్ళీ వెంటనే బయటకు వచ్చి ఎందుకంటే దాని మీద ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి వదిలేస్తున్నారు అధ్యక్ష వాళ్ళు బయటకు వచ్చి విపరీతమైన మళ్ళీ రెట్టింపుని ఉత్సాహంతో అదే సోషల్ మీడియాలో మరి అదే విధంగా వల్గర్గా పెడుతున్నారు అధ్యక్ష ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పశ్చాత్తాపం అనేదే లేకుండా ఈరోజు జిల్లాకి ఒక ఇన్ఛార్జిని పెట్టి సోషల్ మీడియాలో వాళ్ళని మీరు కాపాడండి అని ఆ రీతిలో వెళ్తున్నారు అధ్యక్ష మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి ఏంటంటే చట్ట సభల్లో ఉన్నాం ఈరోజు మనం చట్టాన్ని కనీసం అమెండ్మెంట్ చేయగలిగితే సోషల్ మీడియాలో మన పర్మిషన్ లేకుండా మన ఫోటోలు పెట్టి మార్పింగ్ అసభ్యంగా మాట్లాడిన వాళ్ళకి ఒక చిన్న శిక్ష పడేలాగా చట్టాన్ని మనం కనీసం అమెండ్మెంట్ చేసి తీసుకొని వస్తే భవిష్యత్తులో మనల్ని చాలా రాష్ట్రాలు కూడా అనుసరించ అనుసరిస్తాయి అధ్యక్ష దయచేసి సోషల్ మీడియా మీద మాటలు కాదు మనం చేతల ద్వారా జనాల్లో వెళ్ళగలిగితేనే ఇలాంటివి ఆగుతాయి అధ్యక్ష చాలా ఇబ్బంది పడుతున్నాం అధ్యక్ష అధికారంలో ఉండి కూడా ధన్యవాదాలు గారు